Welcome to Neti Charitra News channel. Armoor బంద్ సంపూర్ణం. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని సర్వసమాజ్ ప్రజా ఐక్య సమితి ఆర్మూర్ బంద్ పిలుపు మేరకు శనివారం రోజు పట్టణంలోని అన్ని దుకాణ సముదాయములు స్వచ్ఛందంగా బంద్కు మద్దతు ఇవ్వడం జరిగింది. బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడులకు నిరసనగా సర్వసమాజ్ ప్రజా ఐక్య సమితి, భారతీయ జనతా పార్టీ, దాని అనుబంధ సంస్థలు బంద్కు మద్దతు ప్రకటించడంతో పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పట్టణంలోని అన్ని దుకాణ సముదాయములు ఈ బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలపడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బంద్ సంపూర్ణంగా కొనసాగింది.
బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులపై జరిగినటువంటి హత్యలకు, అత్యాచారాలకు నిరసిస్తూ అమరులైనటువంటి ఆ హిందూ బంధువులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, అలాంటి సంఘటనలు బంగ్లాదేశ్లో వెంటనే ఆపడానికై అంతర్జాతీయ దేశాలన్నీ కూడా స్పందించాలని, ఐక్యరాజ్య సమితి కూడా స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఆర్మూర్ సర్వ సమాజ్ ఏదైతే బంద్ పిలుపునివ్వడం జరిగిందో, ఆ బంద్కు అనూహ్య స్పందన వచ్చి హిందువులందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ పెట్టుకొని విజయవంతం చేయడాన్ని ఆర్మూర్ పట్టణ వాసులుగా ముందుగా వారిని కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క బంద్కు రాజకీయ క్షేత్రమైనటువంటి భారతీయ జనతా పార్టీ కాకుండా హిందూ సంస్థ అయినటువంటి బజరంగ్ దళ్, హిందూ వాహిని, విశ్వ హిందూ పరిషత్, ఏబీవీపీ తదితర సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ బంద్కు సహకరించి ప్రజలకు ఈ యొక్క బంద్ యొక్క విషయాన్ని చైతన్యపరచడం జరిగింది. ఇలాంటి దేశం కోసం, ధర్మం కోసం, హిందుత్వం కోసం ఏవైతే ఉద్యమాలు చేస్తారో ఈ ఉద్యమాలకు ప్రతి హిందూ బంధువు కూడా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా కదిలి వచ్చి ఈ ఉద్యమాలను, ఈ నిరసనలను విజయవంతం చేస్తే రాబోయే కాలంలో భారతదేశంలో సైతం రాబోయేటువంటి
Thanks for watching. Like, share and subscribe.